Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు నూట మూడు రెండు. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డ, ఆయన చేసే మేలులు ఉపకారములు కంటికి కనిపించవు, చెవికి వినిపించవు, హృదయానికి గోచరము కావు. నిన్ను నీ కుటుంబాన్ని ప్రభు ఎన్నిసార్లు తప్పించారో, ఎన్నిసార్లు రక్షించారో నీకు తెలియకపోయినా మనము ఆయన చేసిన వాటిని మరువక కృతజ్ఞత కలిగి దేవుణ్ణి స్తుతించాలి. రెండు వేల ఇరవై రెండు చివరి మాసం, చివరి రోజుల్లో ఉన్న మనము ఈ సంవత్సరము దేవుడు చేసిన మేళ్ళు ఉపకారముకును మరువక జ్ఞాపకము చేసుకుందాము. అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాము. నీకు ఎంతో ఉపకారము చేసిన దేవునికి నువ్వేమి చేశావు? ఈ సంవత్సరము చివరి గడియలోనైనా ఆలోచిద్దాం. నూతన సంవత్సరం నుండైనా ఏదైనా చేద్దాం. ప్రార్థన. తండ్రి, నీ వాగ్దానాన్ని బట్టి వందనాలు. మీ మేలులకై ఉపకారాలకై నిండు వందనాలు. ఈ మాటలు వింటున్న ప్రతి వారిని దర్శించి దీవించి ఆశీర్వదించండి. ఈ సంవత్సరం అంతా కాపాడినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమెన్. ఆమెన్. ఆమెన్.